హలో అండి, ఇంతకుముందు మనం విద్యా కమిషన్లు స్వతంత్ర పూర్వం టోటల్గా మనం చెప్పుకున్నాము ఒక వీడియోలో. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోను కంప్లీట్గా చూసేయండి. అండ్ అలాగే స్వతంత్ర అనంతర విద్యా కమిషన్లో కూడా మనం కొన్ని కమిటీల వరకు చెప్పుకున్నాము. అయితే ఇంకా కొన్ని కమిటీలు ఉన్నాయండి. అవి హన్స్ మెహతా కమిటీ అనేసి, భక్త వాత్సల్యం కమిటీ అనేసి కొన్ని ఉన్నాయి. అందులో పెద్దగా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉండవు, కానీ నేనైతే అవి కూడా చెప్తానండి. ఈ వీడియోలో వచ్చేసి మనం ఇప్పటి వరకు నేర్చుకున్నవన్నీ కూడా ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. ఏ కమిటీ తర్వాత ఏంటి, అందులో ఉన్న మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అనేసి ఈ వీడియోలో చెప్పుకుందాము. మెయిన్ అయితే ప్రతి ఒక్క కమిటీ గురించి మనం చదవాలండి. ఎంత చదివినా కూడా మనకు తెలియనివి 1-2 పాయింట్స్ ఉంటూనే ఉంటాయండి ఒక్కొక్క కమిటీలో. అందుకని మనం ఏం చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అయితే చూసుకోవాలండి. ఎందుకంటే మనకు తెలియనివి కూడా అందులోంచి వస్తాయి. అప్పుడు మనం అది ఏ కమిటీకి సంబంధించింది అనేది నోట్ చేసుకోవచ్చు ఆ కమిటీలో. అయితే ఇప్పుడైతే ఏ ఏ కమిటీ అనేవి స్వతంత్ర అనంతర విద్యా కమిషన్లు ఉన్నాయో ఈ వీడియోలో వన్ బై వన్ చూసేద్దాం. స్వతంత్రం అనంతర విద్యా కమిషన్లు ఫస్ట్ కమిటీ వచ్చేసి స్వతంత్రం అనంతరం రాధాకృష్ణ కమిషన్. దీనిని విశ్వవిద్యాలయ కమిషన్ అని కూడా అంటారు. 1948లో ఈ కమిటీని నియమిస్తే 1949లో తన నివేదికను సమర్పించడం జరిగింది. సో మెయిన్గా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వతంత్రం అనంతరం ఉన్నత విద్యను పునర్నిర్మించడం. ఉన్నత విద్య అంటే హై స్కూల్ ఎడ్యుకేషన్కి ఈ కమిటీని నియమించడం అయితే జరిగింది. రాధాకృష్ణ కలకత్తాలో వైస్ ఛాన్సలర్గా విశ్వవిద్యాలయాలను పరిశీలించి ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా ఈ కమిటీని నియమించారు. ఇక్కడ ఈయన ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి చెప్పాడు. మాధ్యమిక విద్య మీద ఒక పాయింట్ ఈయన పేర్కొన్నాడు. ఏంటి? మాధ్యమిక విద్య అనేది కరెక్ట్గా ఉంటే దాని ప్రభావం ఉన్నత విద్య మీద ఉంటుంది. సో మాధ్యమిక విద్యలో నాణ్యత ఉండాలి అని ఈయన పేర్కొనడం జరిగింది. ఉన్నత విద్యలో మార్పు రావాలంటే మాధ్యమిక విద్యను సంస్కరించాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ ఈయన మెయిన్గా విశ్వవిద్యాలయాల్లో 3 రకాల ఉపాధ్యాయులు ఉండాలి: ప్రొఫెసరు, రీడరు, లెక్చరరు. లెక్చరర్ని ఏం చేయాలి? నేరుగా నియమించాలి. అండ్ తర్వాత ఉన్న రీడరు, ప్రొఫెసర్లు వారి యొక్క ప్రతిభ ఆధారంగా ప్రమోషన్ అనేది అందించాలి అని ఈయన పేర్కొన్నాడు. సో ఇది మెయిన్గా వచ్చేసి విశ్వవిద్యాలయ స్థాయిలో కావాల్సిన సూచనలు అందించవలసిందిగా రాధాకృష్ణ కమిషన్ను నియమించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొదలియార్ కమిషన్. దీనినే సెకండరీ కమిషన్ అని అంటారు. అండ్ లక్ష్మణస్వామి మొదలియార్ కమిషన్ అని కూడా అంటారు.
దీన్ని 1952లో నియమిస్తే ఈయన 1953లో తన నివేదికను సమర్పించాడు. అండ్ ఈ కమిటీని నియమించింది CAB, Central Advisory Board of Education నియమించింది. ఎందుకు నియమించింది అంటే మెయిన్గా మాధ్యమిక విద్యా వ్యవస్థను సంస్కరించడానికి మాత్రమే ఈ కమిటీని నియమించారు. మాధ్యమిక లక్ష్యాలు, స్వరూపాన్ని సూచించమని మద్రాస్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ను నియమించారు. ఈయన 5+3+4+3 అనే విద్యా స్వరూపాన్ని పేర్కొన్నాడు. అండ్ మనం అక్కడ చెప్పుకున్నాం కూడా, 5 అంటే ప్రాథమిక పాఠశాల, 3 అంటే మాధ్యమిక పాఠశాల, అండ్ 4 అంటే మాధ్యమికోన్నత పాఠశాల, అండ్ 3 అంటే విశ్వవిద్యాలయాలు. 5 అంటేనేమో అప్ టు 5th class వరకు ప్రాథమిక పాఠశాల, అండ్ 3 అంటే ఏంటి, 6 to 8 వరకు ఉన్న మాధ్యమిక పాఠశాల, అండ్ 4 అంటే 9th నుంచి 12th వరకు మాధ్యమికోన్నత పాఠశాల, అండ్ 3 13 to 15 వరకు విశ్వవిద్యాలయాలు. సో ఈ విధంగా ఈయన పేర్కొన్నాడు. అండ్ టోటల్గా ఓవరాల్గా ఈయన మాధ్యమిక విద్యను 7 సంవత్సరాలుగా పేర్కొన్నాడు. సో ఈ రెండింటిని కలిపి మాధ్యమిక విద్యను 7 సంవత్సరాలుగా రూపొందించాడు. సో ఇది మాత్రం కొన్ని సంవత్సరాలు అమలు అయినప్పటికీ కూడా తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ కమిటీ అనేది ఆగిపోయింది. దాని తర్వాత వచ్చిన committee Kothari commission, main important commission. ఈ కొఠారి కమిషన్ని తొలి జాతీయ విద్యా commission అని కూడా అంటారు. కొఠారి కమిషన్ను 1964లో నియమిస్తే 1966లో తన నివేదికను సమర్పించారు. 1964 జూలై 14న, ఈ డేట్స్ కూడా గుర్తుంచుకోండి, జూలై 14న నియమిస్తే 1966 జూన్ 29న తన నివేదికను సమర్పించింది. ఎందుకు నియమించారంటే మొత్తం విద్యా వ్యవస్థను పాఠశాల స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు ఉన్న మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళనం చేసి విద్యా వ్యవస్థ మొత్తాన్ని మార్గనిర్దేశం చేయడం కోసం ఈ కమిటీని నియమించారు. అయితే ఇక్కడ ఆయన యొక్క నివేదిక పేరు వచ్చేసి జాతీయ విద్యా అభివృద్ధి ఆర్ వికాసం, National Education Development and Progress. ఈయన కూడా ఒక విద్యా స్వరూపాన్ని సూచించాడు. 10+2+3 అనే విద్యా స్వరూపాన్ని సూచించాడు. అండ్ త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని ఈయన సూచించాడు. కామన్ స్కూల్ని అండ్ మదర్ లాంగ్వేజ్ని విశ్వవిద్యాలయ స్థాయి వరకు ఉండాలి అని పేర్కొన్నాడు. సో ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు ఇవి. నెక్స్ట్ వచ్చేసి కొఠారి commission సూచనల ఆధారంగా వచ్చిన కమిటీ తొలి జాతీయ విద్యా విధానం 1968. అప్పటి ఇందిరాగాంధీ ఈ కమిటీని నియమించింది. ఎందుకు అంటే సమగ్ర విద్యా విధానం కోసం కొఠారి కమిషన్లో పేర్కొన్న వాటిని అమలు పరచడం కోసం ఈ యొక్క కమిటీని నియమించారు. ఇందిరాగాంధీ ప్రభుత్వం తీసుకొని వచ్చారు.
తొలి జాతీయ విద్యా విధానంలో ఇందిరాగాంధీ యొక్క ప్రభుత్వం 1976లో 42వ రాజ్యాంగ సవరణ చేసి విద్యను రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి తీసుకొని వచ్చారు. ఓకే, అండ్ దాని తర్వాత ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ 1977లో నియమిస్తే 1978లో తన నివేదికను పేర్కొన్నారు. ఇది మెయిన్గా వచ్చేసి ప్రాథమిక విద్యా సంస్కరణలు పరిశీలించడం కోసం ఈ కమిటీని నియమించారు, పాఠ్య ప్రణాళికను. అండ్ 1968 జాతీయ విధాన సమీక్ష కోసం, విద్యా విధాన సమీక్ష కోసం ఈ కమిటీని నియమించారు. ఈశ్వరీబాయ్ పటేల్ గారు గుజరాత్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేసేవారు. ఈయన మెయిన్గా వచ్చేసి SUPWని తీసుకొని వచ్చారు, పని విద్యను తీసుకొని వచ్చారు. సోషల్ యూస్ఫుల్ ప్రోడక్ట్ వర్క్ అనేది మెయిన్గా తీసుకొని వచ్చారు. అండ్ ఈమె కూడా ఒక విద్యా స్వరూపాన్ని అయితే సూచించారు. Primary, upper primary, high school 1 to 4, 5 తరగతుల వరకు ప్రైమరీ, అండ్ అప్పర్ అంటే 5 నుంచి 6 లేదా 7 నుంచి 8 తరగతులు అప్పర్ ప్రైమరీ అని, అండ్ హై స్కూల్ అంటే 8th to 9th are 10th వరకు హై స్కూల్ అని ఈమె పేర్కొనడం జరిగింది. హోంవర్క్ అనేది ఇవ్వకూడదు అని చెప్పింది. అండ్ ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞానంను ప్రవేశపెట్టాలని ఈమె సూచించడం అయితే జరిగింది. అండ్ ప్రాథమిక స్థాయిలో 2.5 నుండి 3 గంటల కంటే ఎక్కువ సమయం కూడా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈమె కొన్ని విషయాలను పేర్కొనడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత వచ్చిన కమిటీ మల్కం ఆదిశేషయ్య కమిటీ. మెయిన్గా వచ్చేసి వృత్తి విద్య మీద ఈ కమిటీని తీసుకురావడం అయితే జరిగింది. 1977లో నియమిస్తే 78లో తన నివేదికను సమర్పించారు. మెయిన్గా లెర్నింగ్ టు do అనే నివేదిక పేరుతోటి ఈయన కమిటీ అనేది నివేదికను సమర్పించింది. వృత్తి విద్య మీద ఈ కమిటీ అయితే రావడం జరిగింది, నేర్చుకుంటూ అభ్యసించడం. అండ్ దాని తర్వాత వచ్చింది చటోపాధ్యాయ commission. ఇది మెయిన్గా ఈ చటోపాధ్యాయ commission అనేది 1983లో నియమిస్తే 84లో తన నివేదికను సమర్పించింది. ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఉపాధ్యాయ విద్యా సమీక్ష మీద మెయిన్గా ఉపాధ్యాయులకు కొన్ని సూచనలు ఇచ్చింది ఎవరు అంటే చటోపాధ్యాయ commission అనేది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చింది నూతన జాతీయ విద్యా విధానం. రాజీవ్ గాంధీ గారి అధ్యక్షతన, కొఠారి గారి సలహాతోటి అప్పటి విద్యాశాఖగా పనిచేస్తున్న మంత్రి వచ్చేసి పివి నరసింహారావు గారి అధ్యక్షతన ఈ కమిటీ అనేది రావడం జరిగింది. 1986లో ఈ కమిటీ అనేది వచ్చింది. 21వ శతాబ్దపు భవిష్యత్తులో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి NEP 1968లో కొన్ని మార్పులు సవరణలు చేసి అదే స్థానంలో 1986ని తీసుకురావడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్.
చాలా ముఖ్యమైన అంశాలు కూడా ఇందులో మనం నేర్చుకున్నాము. అండ్ దాని తర్వాత వచ్చిన కమిటీ 1986లో దానికి కొన్ని ఆచరణాత్మక సూచనలు చేయవలసిందిగా రామ్మూర్తి కమిటీని నియమించారు. కొఠారి కమిషన్లో విద్యను పెట్టుబడిగా గుర్తించాలి అని ఆయన చెప్తే, ఇక్కడ 1986లో మేము విద్యను పెట్టుబడిగా గుర్తిస్తున్నాము అని వీళ్ళు చెప్పారు. అండ్ రామ్మూర్తి కమిటీ అనేది 1990లో వచ్చి 91లో తన నివేదికను సమర్పించింది. ఎందుకు వచ్చింది? 1986 జాతీయ విద్యా విధాన సమీక్ష కోసం. ఈ నివేదిక పేరు వచ్చేసి నూతన వెలుగులోకి మానవ సమాజం అనే దాన్ని వీరు సమర్పించారు. అందులో గవర్నమెంట్కి ఆపోజిట్లో విద్యను పెట్టుబడిగా గుర్తించరాదు, వ్యక్తిని ఆస్తిగాను వనరుగాను చూడరాదు, మనిషిలోని మానవత్వాన్ని వెలికి తీసేదిగా ఉండాలి అని ఈయన గవర్నమెంట్కి వ్యతిరేకంగా కొన్ని సూచనలు చేస్తాడు. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్, అంగన్వాడీ విద్యను ప్రోత్సహించాలి, పాఠశాలలు రాజ్యాంగంలో పొందుపరచాలి అని ఈయన పేర్కొన్నాడు. అండ్ దాని తర్వాత ఈయన కమిటీ ప్లేస్లో వచ్చింది జనార్దన్ రెడ్డి కమిటీ. 1991లో వస్తే 92లో తన నివేదికను సమర్పిస్తే, సేమ్ వీళ్ళు కూడా 1986 జాతీయ విద్యా విధాని సమీక్ష కోసం రామ్మూర్తి సిఫార్సులు పరిశీలించి 1986కి అనుగుణంగా విద్యా విధానం అయితే జరగాలని వీరు సూచించారు. అండ్ నెక్స్ట్ యశ్పాల్ కమిటీ 1992 వస్తే 1993లో తన నివేదికను సమర్పిస్తే పిల్లల పుస్తకాల బరువుపై ఈ కమిటీ అనేది వచ్చింది. నేషనల్ అడ్వైజరీ కమిటీ అని కూడా అంటారు. యశ్పాల్ అధ్యక్షతన 7 మంది సభ్యులతోటి ఈ కమిటీని భారం లేని అభ్యసనం, పుస్తకాల బరువును తగ్గించాలనే విధానంలో ఈ కమిటీని తీసుకొని వచ్చారు ఆర్కే నారాయణరావు. అండ్ నెక్స్ట్ ఆచరణ కార్యక్రమం, ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ 1992లో 1986 జాతీయ విద్యా విధానాన్ని అమలు పరచుటకు 1992లో ఒక 5 అంశాలు మనం నిన్నటి వీడియోలో నేర్చుకున్నాం కదా. సో వీటిని అమలు పరుస్తూ విద్యా విధానాన్ని తీసుకొని వచ్చారు. అండ్ నెక్స్ట్ చతుర్వేది కమిటీ అనేది వచ్చింది 1993లో. ఇది ఎందుకు వచ్చిందంటే యశ్పాల్ సిఫారసుల పరిశీలన కోసం చతుర్వేది కమిటీ అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005, భారం లేని పాఠ్య ప్రణాళికను రూపొందించడం అనే దాని మీద 2005 జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం అనేది రావడం అయితే జరిగింది. సో ఇది కూడా మనం నేర్చుకున్నాము. ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ వచ్చేసి NEP 2020.
NEP 2020లో కూడా ముఖ్యమైన అంశాలు ఏంటో కూడా మనం నేర్చుకున్నాం కదా. సో ఇవండి.
1600 డిసెంబర్ 31న ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు భారతీయ విద్యా విధానంలో వచ్చిన మార్పులు అన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృత విద్యను అందించాలి అండ్ మాతృభాషలో విద్యను అందించాలి అనేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం అయితే జరిగింది. ఓకేనా?
సో ఇదండి స్వతంత్రం అనంతరం వచ్చిన విద్యా కమిషన్లు. ఒక్కొక్కటి అన్నీ కూడా నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.